ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. ఈ రోజు నుండి karthikamasam ప్రారంభమవుతోంది. ఈ మాసంలో స్నానము, జపము, దానాలు, ఉపవాసాలు ముఖ్యంగా చెప్పబడ్డాయి. ఈ మాసంలో చేసిన ఏ దానమైనా ఎన్నో రెట్లు పుణ్యాన్ని ఇస్తుంది. ఇందులోనూ ప్రశస్తమైన దానాలు ఏంటంటే నువ్వులు, బియ్యము, పప్పు ధాన్యాలు, కూరగాయలు, ఉసిరికాయలు, నెయ్యి, పంచదార, తేనె, పాలు, పెరుగు. తర్వాత నువ్వులు, ఉసిరికాయలు లేకుండగా స్వయం పాకం అనగా ఒకరు లేదా ఇద్దరికి సరిపడా భోజనం దినుసులన్నీ ఇవ్వవచ్చు. అంటే ఉప్పులు, పప్పులు, కాయగూరలు, నెయ్యి, పెరుగు అన్నీ ఇవ్వాలి. ఎందుకంటే అందరూ నియమానుసారంగా స్నానాలు చేయలేకపోవచ్చు, తర్వాత ఉపవాసాలు ఉండలేకపోవచ్చు. కాబట్టి ఎంతో పుణ్యఫలాన్ని ఇచ్చే దానాలను మాత్రం ఇవ్వచ్చు. కానీ ఏ దానమైనా దక్షిణ సహితంగా మాత్రమే ఇవ్వాలి. దక్షిణ లేని దానం పనికిరాదు. దీనికి తోడుగా కార్తీక పురాణంలోని కథలు ప్రతిరోజు పారాయణం చేయడము లేదా వినడం వలన సర్వ పాపాలు నశించి పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయని పెద్దలు చెప్తారు. శుభమస్తు. మీరు మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్టయితే మీరు Subscribe చేసుకుని అందరికీ షేర్ చేసి సహకరించండి. నా ఛానల్లో ఆల్రెడీ వివిధ స్తోత్రాలు చేసి పెట్టాను. వాటిని విని భగవంతుని కృపకు పాత్రలు కండి. వివిధ రకాల ప్రయోజనాలను పొందండి. Thank you. Karthika Mahapuranam మొదటి రోజు పారాయణం. విఘ్నేశ్వర ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శౌనకాది మునులకు సూతుడు కార్తీక పురాణాన్ని చెప్పడం. పూర్వం నైమిశారణ్యానికి సూత మహర్షి రాగా ఆయనను శౌనకాది మునులు సత్కరించి సంతుష్టిని చేసి కైవల్యదాయకమైన కార్తీక మాస మహత్యమును వినిపించి మమ్మల్ని ధన్యుల్ని చేయమని కోరారు. వారి కోరికను మన్నించిన వ్యాస శిష్యుడైన సూతర్షి, శౌనకాదులారా, మా గురువుగారైన భగవాన్ వేదవ్యాస మహర్షుల వారు ఈ కార్తీక మహాత్మ్యాన్ని అష్టాదశ పురాణాలలోని స్కాంద పద్మ పురాణములు రెండింటా కూడా వక్కాణించి ఉన్నారు. ఋషిరాజైన శ్రీ వశిష్ఠుల వారిచే రాజర్షి అయిన జనకునకు స్కాంద పురాణంలోనూ, హేళావిలాస బాలామణి అయిన సత్యభామకు లీలామానుష విగ్రహుడైన శ్రీకృష్ణ పరమాత్మచే పద్మపురాణంలోనూ ఈ కార్తీక మహాత్మ్యము సవిస్తరంగా చెప్పబడింది. మన అదృష్టం వలన నేటి నుంచే karthikamasam ప్రారంభం. కావున ప్రతిరోజు నిత్యపారాయణగా ఈ మాసమంతా కార్తీక పురాణ శ్రవణం చేసుకుందాము. ముందుగా స్కాంద పురాణంలోని వశిష్ఠ ప్రోక్తమైన కార్తీక మహత్యాన్ని వినిపిస్తాను, వినండి అంటూ చెప్పసాగాడు.
జనకుడు వశిష్ఠుని కార్తీక వ్రత ధర్మంలో అడగడం. పూర్వం ఒకసారి సిద్ధాశ్రమంలో జరుగుతున్న యాగానికి అవసరమైన ద్రవ్యార్థి అయిన వశిష్ఠ మహర్షి జనక మహారాజు ఇంటికి వెళ్ళాడు. జనకునిచే యుక్త మర్యాదలు అందుకుని తను వచ్చిన విషయాన్ని ప్రస్తావించాడు. అందుకు జనకుడు ఆనందంగా అంగీకరించి, హే బ్రహ్మర్షి, మీ యాగానికి ఎంత ద్రవ్యం కావాలన్నా నిరభ్యంతరంగా ఇస్తాను. కానీ సర్వ పాపహరమైన ధర్మ సూక్ష్మాన్ని నాకు తెలియచేయండి. సంవత్సరంలోని సర్వమాసముల కంటే karthikamasam అత్యంత మహామహిమాన్వితమైనదని, తద్వ్రతాచరణము సమస్త ధర్మాల కన్నా శ్రేష్టమైనదని చెప్తూ ఉంటారు కదా. ఆ నెలకు అంతటి ప్రాముఖ్యత ఎలా కలిగింది? ఆ వ్రతము ఉత్కృష్ట ధర్మం ఏ విధంగా అయింది అని అడుగగా మునిజన వశిష్ఠుడైన వశిష్ఠుడు ఈ విధంగా చెప్తున్నాడు. జనక మహారాజా, పూర్వజన్మలలో ఎంతో పుణ్యం చేసుకుంటేనే కాని సత్వబుద్ధి కలగదు. ఆ సత్వశుద్ధి కలిగిన నీ వంటి వారికి మాత్రమే ఇటువంటి పుణ్యప్రదమైనది వినినంత మాత్రం చేతనే అన్ని పాపాలను అణిచివేసేది అయిన కార్తీక మహాత్మ్యమును వినాలనే కోరిక కలుగుతుంది. విశ్వశ్రేయాన్ని దృష్టిలో ఉంచుకుని నీవడిగిన సంగతులను చెప్తాను, విను. ఓ విదేహ, కార్తీక మాసంలో సూర్యుడు తులా సంక్రమణంతో ఉండగా సహృదయతతో ఆచరించే స్నాన దాన జప పూజాదులు విశేష ఫలితాలను ఇస్తాయని తెలుసుకో. ఈ కార్తీక వ్రతాన్ని తులా సంక్రమణాదిగా కానీ శుద్ధ పాడ్యమి నుంచి కానీ ప్రారంభించాలి. ముందుగా శ్లోకం: సర్వపాపహరం పుణ్యం వ్రతం కార్తీక సంభవం నిర్విఘ్నం కురు మే దేవా దామోదర నమోస్తుతే. ఓ దామోదర, నా ఈ వ్రతంను నిర్విఘ్నముగా పూర్తి చేయము అని నమస్కారపూర్వకంగా సంకల్పించుకుని కార్తీక స్నానం ఆచరించాలి. కార్తీక మందలి సూర్యోదయం వేళ కావేరీ నదిలో స్నానం చేసిన వారి పుణ్యము చెప్పనలవి కాదు. సూర్యుడు తులారాశిని ప్రవేశించగానే గంగానది ద్రవరూపం ధరించి సమస్త నదీ జలాలయందు చేరుతుంది. వాపి కూప తటాకాల సమస్త జలాశయాలలో కూడా విష్ణువు వ్యాపించి ఉంటాడు. బ్రాహ్మణుడైన వాడు కార్తీక మాసంలో నదికి వెళ్ళి హరిధ్యానయుతుడై కాళ్ళు చేతులు కడుగుకొని ఆచమించి శుద్ధాత్ముడై మంత్రయుక్తముగా భైరవాజ్ఞను తీసుకుని మలలోతు నీటిలో నిలబడి స్నానం చేయాలి. పిదప దేవతలకు, ఋషులకు, పితరులకు తర్పణాలను వదలాలి. అనంతరము ఆఘమర్షణ మంత్రజపంతో బొటనవేలి కొనతో నీటిని కెలికి మూడు దోసిళ్ల నీళ్లను గట్టు మీదకి చిమ్మి తీరం చేరాలి. చేరగానే కట్టుబట్టలను పిండాలి. దీనినే యక్షతర్పణము అంటారు. అనంతరం ఒళ్ళు తుడుచుకుని పొడివి మడివి తెల్లనివైన వస్త్రాలను ధరించి హరిస్మరణ చేయాలి. గోపీచందనంతో పన్నెండు ఊర్ధ్వపుండ్రాలను ధరించి సంధ్యావందన గాయత్రి జపాలను ఆచరించాలి. ఆ తర్వాత ఔపోసనము చేసి బ్రహ్మయజ్ఞమాచరించి తన తోటలో నుండి చక్కటి పుష్పాలను తెచ్చి శంఖ చక్ర గదాధారి అయిన విష్ణువును శాలిగ్రామం నందుంచి సభక్తిగా షోడశోపచారాలతోనూ పూజించాలి. అటు పిమ్మట కార్తీక పురాణ పఠనము కాని శ్రవణము కాని ఆచరించిన వాడై స్వగృహాన్ని చేరి దేవతార్చన, వైశ్వదేవాదులను చేసి భోజనమును చేసి ఆచమించి పునః పురాణ కాలక్షేపం చేయాలి. సాయంకాలం కాగానే ఇతర వ్యాపారాలన్నింటినీ విరమించుకుని శివాలయంలో కానీ విష్ణువాలయంలో కానీ యథాశక్తి దీపాలను పెట్టి అక్కడి స్వామిని ఆరాధించి భక్ష్యభోజ్యాదుల్ని నివేదించి శుద్ధ వాక్కులతో హరిని స్తుతించి నమస్కరించుకోవాలి. ఈ karthikamasam పొడుగున ఈ విధంగా వ్రతాన్ని చేసిన వారు పునరావృత్తి రహితమైన వైకుంఠాన్ని పొందుతున్నారు. ప్రస్తుత పూర్వజన్మార్జితులైన పాపాలన్నీ కూడా కార్తీక మాసం వల్ల హరించుకుపోతాయి. వర్ణాశ్రమ లింగ వయోభేదరహితంగా ఈ వ్రతాన్ని ఎవరు ఆచరించినా సరే వాళ్ళు మోక్షార్హులవడం నిస్సంశయం. జనకరాజా, తనకు తానుగా ఈ వ్రతాన్ని ఆచరించలేకపోయినా ఇతరులు చేస్తుండగా చూసి అసూయారహితులై ఆనందించేవానికి ఆ రోజు చేసిన పాపాలన్నీ విష్ణు కృపాగ్నిలో ఆహుతైపోతాయి. ఇక్కడికి మొదటి రోజు పారాయణం సమాప్తం. కృష్ణార్పణమస్తు.